నన్ను పెట్టదండి ఫ్రెండ్స్.
ఎక్కడైతే నేను జరుగు.
బ్యాటింగ్.
ఇప్పుడైతే మ్యాచ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మనం నడి ఎండకైనా ఆడేద్దాం. ఈ మనిషి ప్రో ప్లేయర్ మా ఈ టీం ఆయనకి మొత్తం ఈ మనిషి.
బాహుబలి లైక్
యారు
అడగండి నీవే నాకు కొట్టిన.
వచ్చేసాడు.
వీడు మాటలు తప్ప ఎక్కువ ఏమి ఉండదు.
ఇప్పుడు ఆవు వస్తుంది, ఆవు నీళ్ళు పెట్టాలా?
ఏ అవుట్ అవ్వాయి.
ఇదిగోలే.
ఏ ప్రభా,
బ్యాట్స్మెన్ ఊరికే మాట్లాడతాడు కానీ ఏం చేయలేడు.
ఇప్పుడు కావుడు క్యాచ్.
అవుట్.
ఏ
ఇక్కడ అభి అనే పిల్లడు
మళ్ళీ క్యాచ్ మిస్ చేసినారు కొంచెం, ఏమనుకోవద్దండి.
క్యాచ్ ఇంకా అయిపోయా, పిసికేస్తారు అయిపోయాక వచ్చే వచ్చే
ఓలే రావులు.
ఎవరు టీం మేడం?
ఏ అవును టీమే ఓలే, ಅವ್ರ టీమే ఆడు. సన్న పెడదాం. డోబి డోబి డోబి.
లే, ఇంక డిఫరెన్స్ ఇంకెలా బ్యాట్ క్యాచ్లతో మిస్టేక్ మాది.
వాడు ఆడేది తక్కువ కానీ ఓవర్ యాక్షన్ ఎక్కువ ఫ్రెండ్స్. ఇంకా చూడు అదే ఓవర్ యాక్షన్ అనమాట.
కాలు పడగా రుద్దుకుంటున్నాడు అంతే.
అంటే ఏమో
ఇంకా
ఏ కాదు.
అమ్మాయ్య బతుకది లే, అదిరికే లే, డిఫరెన్స్ ఆడుకో.
ఇప్పుడు
ఏ రాని అమ్మ, రాని అమ్మ, రాని అమ్మ, రాని అమ్మ.
ఇప్పుడు చెప్పు రాహుల్. రానీలేమ్మా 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 అనాలి.
ఏ రానిలేమ్మ, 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 రాని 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 రానిలేమ్మ, రానిలేమ్మ.
ఫోనీలే అమ్మా ఫోనీలే అమ్మా.
Six
six
ప్లేయర్స్గా ఆడ అడుగు పంది వచ్చిందని పారిపోయారు ఫ్రెండ్స్. అది అడుగు పంది కాదు, మామూలు మనుషులే.
score sixteen
వీడే
కాదు ఫ్రెండ్స్, అది ఏమనగా ఒక బాల్ పడింది.
in the match is in the match is score sixteen in the match score sixteen
tea point ball తిగోలే.
first
hitting as
tenth class పిల్లోడు పాపం చాలా బాధలో చెట్ల కింద పోతున్నాడు ఫ్రెండ్స్. వానికి అడవిలో తప్పిపోయిన జంతువు వాడేగా టెన్త్ క్లాస్ వాడు.
ఇది కొంగ బ్యాక్ బ్యాట్ ఫ్రెండ్స్.
అన్న ఊకి తీసుకున్నా నీకు జెండా పెడతావా?
ఏ నిజమంటే పెడతలే,
అన్నా నువ్వు ఊకే తీసినా అంటే చెప్పనా?
క్యా బో
అదే
ఊకేనే లేరా
His stand, his team is scored by scored by
ఇది కొంగ bat, దీన్ని explain చేసి
వస్తావా మళ్ళీ? చూడండి ఫ్రెండ్స్ ఏం ఆడతారో ఏం లేదు కానీ క్యాచ్
my God అయితే
బంపులా
నచ్చిందేమో.
వచ్చారండి.
దున్నపోతులు వచ్చారు ఫ్రెండ్స్, దున్నపోతులు వచ్చారు ఫ్రెండ్స్.
రాని అమ్మ, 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 రాని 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 రాని.
వాడకు.
లే యూట్యూబ్ లో పడితే అంతలే నిజం.
Hi friends, six four
ఏం లే cutting.
Hi friends, ఈ అడవి పంది cutting చేసుకున్నాడు ఫ్రెండ్, మంచోడు పన్న.
twenty two friends. Hi friends, కానీ పోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈయన కటింగ్ కంటే ఆయన తలకాయ లా ఉంది.
ಯಾರು ಅಣ್ಣ ನಿಂಗೆ ಯಾರು ಬೇಕು? ಓ పండు
వాళ్ళకి
కానీ వల్ల బాల్ వస్తున్నాడు.
బ్యాటర్ వేస్ట్ బ్యాట్స్మెన్ వీడు. ఎక్స్ట్రా ప్లేయర్గా పెట్టుకుందామంటే ఊకే ఆడతాడు వీడు, అంతే తప్ప ఏం లేదు. ఆడ ఫోర్త్ వచ్చింది ఇక్కడ, ఇంకా అవుట్. వీని అదృష్టం తన్నుకొని వస్తుంది ఫ్రెండ్స్, ఇంకా అవుట్ మాత్రం కాకున్నాడు.
అది
మేము ఒక ప్లేయర్ని పర్చేజ్ చేసినాం ఆదోని నుంచి. ఆ ప్లేయర్ ఈ ప్లేయరే టెన్ ల్యాక్స్ పర్చేజ్ చేసినారు.
టెన్ లాక్స్ పర్చేజ్ చేసినా ఎంత పనికిరాదు.
అది ఒక టీము టెన్త్ క్లాసు
ఒక్క ఫోర్ కొట్టాడు అంతే. Left hand bowler only two lakhs by the left hand bowler Siddhu.
వాడుగా మ్యాచ్ గోడలు తింటున్నాడు అడవి అడవిగా.
అప్పుడే త్రీ వికెట్
వాడేం పెదాలు కొరుక్కుంటున్నాడు. హాయ్ ఫ్రెండ్స్ అంటున్నాడు. వీని బతుకు మొత్తం ఇంకా అవుట్.
అది
అంతా కొలాప్స్ చేసినారు ఫ్రెండ్స్.
ఇప్పుడు వచ్చాడు వీరా వీరా.
ఇప్పుడైతే వచ్చాడు మన వీరుడు, ధీరుడు, ఏయ్! మన వీరుడు ధీరుడు. అది అదే డైలాగ్ ఉంది, మాకు రావటం లేదు. ఫోర్ కొట్టాడు.
Score is thirty. Baahubali is coming in team.
Video తీస్తున్నారు కాబట్టి
Baahubali Baahubali Baahubali.
Baahubali Amarendra is a dot. Amarendra Baahubali కొడతాడని ఆశ ఒక టీంకి. లెఫ్ట్ హ్యాండ్ బౌలర్ ను కేవలం టూ లాక్స్ కే తీసుకున్నారు.
పట్
అప్పుడే నాలుగు వికెట్లు తీసేసుకున్నాడు. అంటే వైడ్లు అప్పుడప్పుడు
ఒకటి
ఈయన అంతా బోర్ చేపిస్తున్నాడు మ్యాచ్.
వేస్తున్నాడు.
ఒకటికి రెండు.
It is not four.
Ball అయితే పోయేటట్లుంది.
పండు ఫీల్డింగ్ చేయి పండు.
ఏమైనా కొట్టేటికి బాల్ అయితే పోతుంది.
చిత్తు చిత్తుగా ఓడారు.
ఇక్కడ ఇట్లా ఇట్లా వస్తున్నాడు పండు.
It's a ball not going to for four.
ఒక్క ఫోర్ కూడా పోవటం లేదు. It's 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 zero.
It's a
It's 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 four.
four is thirty four.
అక్కడ పండు ఫుట్బాల్ ఆడుతున్నాడు, క్రికెట్ ఆడంటే
అక్కడ ప్లేయర్స్ చాలా నుంచి కొనుక్కున్నారు ట్వంటీ
వీక్గా ఉన్నారు.
ఈ
ల్యాక్స్.
ఈయన
పిల్లోని
వాడు టెన్త్ పాస్ అయినందుకు వాడిని ఏదో చీప్ కొనేసినారు.
ఆ మనిషే,
అదే
వాడు అక్కడ తిరిగినది ఏమంటే వాని హెయిర్ స్టైల్ చూడాలని అట్లా తిరిగినాడు.
ఈ మనిషి, ఆ మనిషి, ఈ మనిషి ఈడున్నాడు. ఈ మనిషి. ఏ బాబు బాబు కన్నా బుజ్జి బంగారం బంగారం.
చిన్నప్పుడు కాటు పడిందంట. చిన్నప్పుడు
ఆ చూశాడు, బౌలింగ్ వేశారు.
బండి ఎవరన్నా
మళ్ళీ ఎవడో వచ్చాడు.
ఇక్కడ మన దాంట్లో దోబి అంటే it's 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 six.
It's a miracle six six Score is forty guys.
score నలభై.
Score forty guys. ఈ స్టేడియంలో నలభై కొట్టినాము.
ఇది చిన్న స్వామి Stadium.
It's a dot.
It's dot.
Chinnaswamy స్టేడియంలో అయితే చితక బాదుతున్నారు.
Ball ని పగలదేంగాడు.
డాట్ అయితే అయిందో బాలు.
బాల్ అయితే పగలదేంగేశాడు ఫ్రెండ్స్.
నువ్వు నువ్వు మాటలు కస్పిస్ కస్పిస్ చేసాడు బౌలర్.
కసిపీస్ చేసే ఫ్రెండ్స్.
ఫస్ట్ బాల్ అవుట్ చేసారా
ఫస్ట్ బాలే సిక్స్. ఆ కస్పిస్ మనిషి ఆడాగా బాల్ తీస్తున్నాడు ఆడ ఆడగా.
చెట్టు పైన ఉందిరా. ఏంటి క్యాచ్?
సిద్ధు అన్నకి కొంచెం
ఈడ
It's a
దగ్గు అయితే
ఫీల్డర్ ఇక్కడ ఫీల్డర్ ఇక్కడ చేంజ్ అయ్యాడు.
కెమెరాకి పక్క చూపిస్తున్నాడు. ఇతనికి డ్రింక్ ఇవ్వండి.
స్కాన్ చేయి జోకిన
వచ్చాడు. ఏ జర్లీ కస్పిస్ మనిషి అయితే బౌలింగ్ వేస్తున్నాడు.
ఇలా చెవులు కాడి నుంచి సక్ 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 కానీ బాల్ పోతున్నాయి.
ఫస్ట్ బౌలింగ్. మన బ్యాటర్ ఏం చెప్తాడో ఇందాం.
అర్థం కాదు, సబ్ సబ్ సక్ అని దెంకొని పోతున్నాయి.
క్యాచ్ రా.
It's is a catch.
పోరా.
బ్యాటర్ ఏం చెప్తాడో ఇందాం ఒకసారి చెప్పు బ్యాటర్.
It's a Kaspishi man coming to ball four by bumper.
ములులు గుచ్చుకున్నాడు కస్పిసి bowler.
Wow! It's not.
పండు ఉత్తర నవ్వేకే పనికి వస్తాడు. Not four.
Score is forty guys.
ఇడి పిల్లోడు వచ్చినాడు వెనకాల. వికెట్ పడింది ఫ్రెండ్స్.
కర్నూలు నుంచి కొనుక్కున్నాయన ఊపులో ఉన్న బ్యాటర్ ఉన్నాడు ఫ్రెండ్స్.
మర్చిపోండి ఇంకా, బాయ్ బాయ్.
మొన్నే డెబ్ ఎనభై నాలుగు కొట్టినాడు.
వైట్
రాయల్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు.
అవతల సైడు
ఏ bros, ఇక్కడ అన్ని వైట్ వస్తున్నాయి, స్పీడ్ వస్తున్నాయి.
Bengaluru is not Bengaluru.
మడి కూడా అట్లేదు.
బాల్
ఇక్కడ
ఫోర్
What is give for?
ఆ థర్టీ నైన్కి వెళ్ళి ఎల్ల కొడితే
అవుట్ అలా.
ఫోర్ ఫోర్ ఇక్కడ బాల్ ఇంకా రాకెట్లకు వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఫోర్ నోడనా
అంటే మా
నీకు ఆడేకి రాదు ఫ్రెండ్స్.
మా ఇంకేదో
మా బ్యాటింగ్ లో లేం ఫ్రెండ్స్.
ఏ ధను
సింపుల్ ఎత్తేది మా ఇంకేదో.
మంకీ కాదు.
It's dot bowling speed. Keeper.
Friends ట్యాంక్లోకి ball పడిపోయింది. ఇంకా అందుకే బాల్ తీయడానికి ట్యాంక్ లేదు. రెండు కోతులు పోయినాయి. ఆ రెండు ఒకటి టెన్త్ క్లాస్ కోతి,
ఒకటి బంగారం కోతి.
వెండి కోతి. ఇంకా డ్రమ్లో దిగుతుంది ఫ్రెండ్స్. ప్లేయర్స్ అంతా ఇప్పుడైతే ఇంకా ఇక్కడ అంతా వెయిట్ చేస్తా అక్కడే సందులో వెళ్ళాలా. ఈడే జఫాగాడు బాల్ పోగొట్టినాడు వీడు.
ఏ ఫోర్
వీడు ఆడేకి వీనికి ఆడేకి రాదు, చేసేకి రాదు, బిల్డప్ ఎక్కువ.
ఆ సిక్స్ కొట్ల ఒకటి.
ఒకటి కొట్టినంత మాత్రం
ఏ ఒకసారి సెవెంటీ ఫోర్ కొట్టి
బాల్ లేపో అన్న, వాడే ట్యాంక్లో కొట్టినది.
ట్యాక్లో వేస్తున్నారు కొంచెం పెట్టుకో. ఏ వన్ వీక్
ముగ్గురు కష్పిష్ అవుతుంది.
వ్యాపారం
బాల్ వచ్చింది చూడండి, కష్పిష్ అవుతుంది దానికి టెన్త్ క్లాస్ వానికి. వీడే టెన్త్ క్లాసు. బాల్ ఇచ్చిపో తమ్ముడు. వీడు టెన్త్ క్లాస్ కష్పిష్ పడతాడు ఫ్రెండ్స్, టెన్త్ రీసెంట్ పాస్ అయినందుకు.
ఓ వానికి ఏమో అయింది.
ఏమి
ఏ తాత జరుగు.
అవుట్ బా.
యారు నెక్స్ట్ క్యాచ్ ఫోర్ పక్క ఫోర్ ఫోర్
ఫోర్ point friends, ఫోర్. అవి అలా టెన్త్ పాస్ అయినందుకు ఫోర్ కొట్టినారు ఫ్రెండ్స్.
అవి ఫోర్టీన్ ఇయర్స్.
నో ఫ్రెండ్స్, ఈసారి వికెట్ పడే కొంచెం ఉంది ఫ్రెండ్స్. అక్కడ బౌలింగ్ వస్తుంది ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చింది చూడండి ఫ్రెండ్స్ బౌలింగ్ కలవరి.
Score fourteen.
ఏ అక్కడ మన బౌలింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
చెన్నై
కొంచెంలో మిస్ అయింది ఫ్రెండ్స్.
ఏ కలుసుకుంది తప్ప నీ ఏడు దిన బ్యాటింగ్.
టచెస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్.
ఏయ్
సిక్స్.
అయినందుకు కాబట్టి టెన్త్ క్లాస్ వాడు బాధతో ఇంటికి పోతున్నాడు. మనకు అంతే టెన్త్ క్లాస్ కాబట్టి
డిప్ప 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 డిప్ప.
వీడే అంతే ప్లే Match మొత్తానికి వీడే స్పాన్సర్.
Bye friends.
వీడు పెద్ద ప్లేయర్ అంటాడు. వీడు వీడు వచ్చినప్పుడు అంతే ఫ్రెండ్స్, ఫీల్డింగే వస్తుంది మాకు. కాబట్టి టెన్త్ క్లాస్ వాడు పెద్ద లేకిస్ గాడు, ఎప్పుడు వాడు బ్యాటింగ్ కోసమే ఆశపడతాడు టీంలో. వాడు అంతే ఊకే కసిపిస్తా ఆడుతుంటాడు, ఏం ఆడాడు ఫ్రెండ్స్, ఊకే జస్ట్ ఆడతాడు అంతే. ఆడ ఆడేది మెయిన్ ప్లేయర్ వాడే బుడ్డోడు. సెవెంటీ ఫోర్ రన్స్ కొట్టినాడు వాడు ఒకప్పుడు.
మన దాంట్లో వాడే
వీడుగా వాడిని చూసి కుళ్ళుకుంటాడు ఫ్రెండ్స్. వీడు ఆడెళ్ళాడు కానీ కుళ్ళుకుంటాడు.
Friends fielding చేయండి ఫ్రెండ్స్.
వీడు ఫండ్ అంటాడు, ఫ్రెండ్.
ಫೋರ್
ఫ్రెండ్స్ నువ్వు వీడియో తీరాదు ఫ్రెండ్స్.
ఆయన టీం ఓడిపోతున్నా కానీ అతను ధైర్యంగా వీడియో
అడుగు పంది చెట్లలో పోయింది.
ಅವ್ರು ಮೂರೇನಾಲೆ
ఫ్రెండ్స్ మీరు అట్లా వదిలితే నెట్టికి బాల్ పడుతుంది ఫ్రెండ్స్.
ఏ నేను ಅವ್ರ తుపాలే
ఓ మన ముగ్గురేనా?
ఏ కొంచెం ముందు ఏం మీరు
మా సైడ్ ఆ విష్ణు,
విష్ణు ఫిల్లర్ లాస్
ఇంకోడు మేము నలుగురు, మేము ఐదు మంది ఉన్నాం ఇక్కడ.
ఇంకోటి ఎవడు మరి. ఓల్డ్ మ్యాన్ దిగినాడు, ఓల్డ్ is gold అన్నట్టుగా.
ఎవరు అడ్డం వచ్చినారు ఫ్రెండ్స్, తీస్తున్నాం ఫ్రెండ్స్.
తీ తీ ఫ్రెండ్
ఇక్కడ సుధాకర్
ఫ్రెండ్స్ వాడు వికెట్ పడుకోకూడదని ఏమో చేస్తున్నాడు ఫ్రెండ్స్ చేతబడి. కానీ ఇప్పుడు బౌల్డ్ తాత ఇక్కడ ఏమో చేస్తున్నాడు తాత. తాత చెయ్యి
ఎందుకు వస్తుంది? ఆడండి, నీకు ఆట ఆడండి.
నీకేమో అడ్డం వచ్చాను నీకు చెప్పండి.
బాల్ వచ్చి తగులుతుంది తాతయ్య.
ఫ్యాట్లో కడుతున్నావా?
ఫోర్ ఫ్రెండ్స్ మెత్త కొట్టించుకుంటున్నాడు.
పైన చోట్ల మనకి.
ఆడ వంగి యాంగిల్ ఇచ్చి తీస్తున్నా మన out friend.
Is bowled friends, is out. ఇప్పుడు డమ్మీ ప్లేయర్ దిగినాడు ఫ్రెండ్స్. వీడు పెద్ద డమ్మీ.
క్రికెట్ ఆడిపిద్దాం.
సరే ఫ్రెండ్స్, వీడు స్లో అడుగుతున్నాడు కాబట్టి చాలా స్లో చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మ్యాక్సిమం ఫోర్ కూడా కొట్టలేకపోయాడు. వాడు టెన్త్ పాస్ అయినాడు, ఒకటే చూస్తున్నాడు. వానికి ఎందు క్యాచ్ అయితే మిస్ చేసినారు. ఇట్లా బాగుందా? బాగుంది ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్, బాగుంది బాగుంది.
అవుట్ ఫ్రెండ్స్, మన ఓవర్ యాక్షన్ ప్లేయర్ అవుట్ అయినాడు.
మనం ఓవర్ యాక్షన్.
ఫీల్డర్ thanks చెప్పిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏమిదా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ వంగబెట్టి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ తీస్తున్నా ఫ్రెండ్స్.
అదే వీడియో తోడుతూ వీడియో తోడుతూ అవునా
వీడియో తోడుసు వీడియో తోడుసు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడ డౌలింగ్ టెన్త్ పాస్ అయిన పిల్లగాడు ఉన్నాడు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే టెన్త్ పాస్ టెన్త్ పాస్
చూడండి ఫ్రెండ్స్, యాంగిల్ ఇచ్చినాడు చూసుకోండి అని.
ఆయన అంతా ఏ ఇట్లే తీరా నాయన.
కాదు friends, bowled friends.
Wicket bowled అయినాడు. చాలా ఎక్కువ చేస్తున్నాడు.
టెన్త్ పాస్ అయిందని కొంచెం ఎక్కువ చూపించి
మాక్సిమం బౌల్డ్. వాడు నోరు కలుగుతున్నాడు friends.
Friends four.
Not four friends, friends, not four friends. వాడు పెద్ద చీటర్ ఫ్రెండ్స్. వాడు మూసేటాడు
అక్కడ ఒక చీటర్, పెద్ద చీటర్ ఉన్నాడు ఫ్రెండ్స్.
బ్రో.
కాళ్ళు దేవింగ్ ఫ్రెండ్స్, చూసుకో ఫ్రెండ్స్.
అట్లే పెట్టు, ఇట్లా యాంగిలింగ్ తీయకు.
ఆ యాంగిల్ ఇచ్చింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ వాని కాలుకైతే తగిలింది దెబ్బ, కానీ వాడు అట్లే ఆడతాడు, ఎందుకంటే వానికి మ్యాచ్ ఇంపార్టెంట్. టూ రూపీస్ వేసినాడు కాబట్టి వాడు పది రెండు రూపాయల ఫిగర్ ఫ్రెండ్ వాడు.
వాళ్ళు కొట్టి ఇట్లా పెట్టుకుంటారు కదా.
వీడు వచ్చి ఐదు రూపాయల ఫిగర్ వీడు వీడు ఐదు రూపాయల ఫిగరే ఫ్రెండ్. వాడు ఎనిమిది రూపాయల ఫిగర్ టెన్త్ క్లాస్ అబ్బాయి ఫ్రెండ్. వీడు బాగా ఆడుతున్నాడు, ఒకప్పుడు సెవెంటీ ఫోర్ రన్స్ చేసినాడు.
కెమెరానే పదహైదు రూపాయలు figure. Out.
Is bowled friends, ఎందుకంటే వానికి కోపం వచ్చింది బౌలర్కి. ఇప్పుడు వచ్చినాడు Piles, Piles man is came came to bat man.
Batman badminton
ఇప్పుడు ఒకటి అంటాడు నాకు గుద్దంగా తెంగంగా ఏం సతాయిస్తాడు.
ఇప్పుడు అనుకోండు
బ్యాటింగ్ ఆడేటప్పుడు అంట.
వీడు ఎప్పుడు ఆడతాడో ఫ్రెండ్ వానికే తెలియదు. మరి దారం చుట్టుకొని వచ్చినాడు బ్యాట్కి.
మళ్ళీ ఏమన్నా అంటే నన్ను అదండి ఫ్రెండ్స్ అదండి ఫ్రెండ్స్ అంటుంటాడు friends.
Is bowled.
Friends
తప్పుకున్నాను బ్యాటింగ్ ఆడాకే
ఏ బొడ్డండి ఫ్రెండ్స్
నన్ను బ్యాటింగ్ ఆడాక బాల్ నడుపుతున్నాడు. రన్ ఎంత కొట్టు, అది అక్కడ కొట్టు, రన్ కొట్టు. నన్ను తున్ని నడుతున్నాడు అతను.
సున్ని ఫ్రెండ్స్ పెద్దోళ్ళు వచ్చినారు. Six friends friends no ball ఇటు దెంగితే రాహుల్
Is maximum four.
four friends.
Match
పద్దెనిమిది.
మనం ఎంత కొట్టాం?
మనము ఇప్పుడు ట్వెల్వ్ పదహారు డ్రా.
It's match is draw. పట్టుకెళ్ళి.
బాల్ అయితే ఫ్రెండ్స్ యువతలు పోయింది.
మ్యాక్సిమం బ్యాక్ సైడ్ లో ఫోర్.
ఫుడ్లో ఫుడ్లో తీస్తున్నాడు.
ఏ ఫ్రెండ్స్ అంటే పెద్ద మాటలు మాట్లాడరాదు ఫ్రెండ్స్.
తురుపు సుమ్మనట్టు పడతాను. తురుకోను తురుకోను బండ్లో సుమ్మనట్టు పడతాను.
Friends, wide friends.
ఏం వాడు ఏమి?
నా
Friends, you ఏం friends?
Wait friends, last ball వరకు టైం ఉంది, తీసుకో.
టైం ఉంది, తీసుకో.
Friends, wide friends.
No ball,
No ball friends.
Ball ఇస్తాంలే, ball బాల్ ఫస్ట్.
ball తీయండి ఫ్రెండ్స్, మీరు తీసుకోవాలి ఫ్రెండ్స్, మీరు తెచ్చి తీసుకోవాలి ఫ్రెండ్స్, తీసుకోవాలి ఫ్రెండ్స్.
మా మరి వచ్చే ఫ్రెండ్స్ బర్త్డే ఫ్రెండ్స్
తిను ఫ్రెండ్, తిను ఫ్రెండ్, వానికి కన్ఫ్యూజ్ అవుతుంది ఫ్రెండ్.
వంగినాడు ఫ్రెండ్స్, వంగినాడు ఫ్రెండ్స్.
ఆడక ఏ అవి ఫుడ్ వస్తుంది ఫ్రెండ్స్, ఫుడ్ వస్తుంది ఫ్రెండ్స్. గా
ఓలే
అది ఇది వస్తుందనా?
ఉంది కదా ఫ్రెండ్స్. ఒక run friends.
ఫ్రెండ్స్ ఇప్పుడు is maximum one ball is completed
అదే మరి అన్న పవర్ అట్లా.
friends. మీరు స్పీడ్ అనుకుంటున్నారు ఫ్రెండ్స్, అది
ఈడ పడే ఆడ పడే
అది నువ్వు కాదు ఫ్రెండ్స్, నువ్వు వేసేప్పుడు
స్పీడ్ కాదు ఫ్రెండ్స్.
ఏ వీడి కాదు చెప్పి ఈడ పడే ఆడ పడే
చేతిలో ఉంటాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అది వాకిలి తగిలి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్.
ఓ వా వాడ
is maximum ఇది వాకిలి ప్రాబ్లం ఫ్రెండ్స్, మీరు అది గుర్తించాలా.
పెడదాంలే వాకిలి సైడ్ పెట్టుకుంటాం.
తీసేయండి friends first of all.
రంధ్రాలు పెట్టి ఊకే
Friends this is the good ball.
ఓ ఇస్తాం
ఇవాళ ఫ్రెండ్స్, ఇకపోతే ఎట్లా?
బాల్ అయితే ఇస్తాం కానీ నోబలి
గుడ్ బాల్ అవ్వ, నో బాల్.
అట్లయితే చూడు.
సర్లే, నో బాల్ ఇరంట, గుడ్ బాల్ అయితే.
నేను కన్ఫ్యూజ్ అవుతుంది
అవన్నీ వద్దు ఫ్రెండ్స్, చూడండి friends.
మా మీద
time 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 ఎంత?
First ball super over friends, score zero.
Super over
Oh first ball dot అయింది ఇక్కడ.
ಒಂದು ಬಾಲ್ ಆಡಿ ಕೊಡ್ತೀನಿ, ಒಂದೊಂದು బాల్ ఆడి కొಡ್ತೀನಿ.
ఒక్కొక్కరికి ఒక్క బాల్ అయితే ఇచ్చేద్దాం friends.
ఏ ఒక్కరికి ధనుకు మాట్లాడనీకి రావటం లేదు. ఏ అయిపోయి ఇంకా జరగదాలి, ఇంకా అయ్యలేదు మీకు. ఇంకా లాస్ట్ బాల్ రాహుల్ ఆడుతున్నాడు ఇప్పుడు, తర్వాత ఇంకా ప్రవీణ్ దిగుతాడు. No ball.
ఆడ
First no friends,
వాయమ్మ మేము ఆగి సతయ్యద్దు సతయ్యద్దు, డైరెక్ట్ నో బాల్ ఇస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ చీటింగ్ ఆడుతున్నాడు ఇక్కడ ఒక అన్న. ఓ మళ్ళీ ఇది కూడా నో బాలే. ఏమే ఏ పోడ పాపం.
నాలుగు బాల్ కంప్లీటెడ్.
ఏ ఇందులో ఏం నాలుగు బాల్ మూడే అబ్బా. ఇంకా మళ్ళీ చీటింగ్ ఆడుతున్నాడు ఇక్కడ. ఇంకా పక్కన జరగాలి ఇంకా తనైనా అబ్బా.
అంటే
ఇంకా మూడు బాల్ మిగిలే. ఏం బ్యాట్ నాకు కొడుతుంది
అరే ఆన్ చేసినాడేమో కదా.
ఆన్ చేయకుండా తీస్తామా?
ఎట్లా కాదు.
బాల్ పట్టండి friends.
King.
Only two balls friends.
మళ్ళీ బేబీ పడే అవకాశాలు అయితే కనపడుతున్నాయి.
పడతాలే.
Is out friends, ball friends.
నా ball friends.
ఒక్క బాల్కి ఒక్క రన్.
Win the match friends.
Baby.
ఇప్పుడు
ఒక run friend.
is maximum one ball is completed
అదే మరి అన్న పవర్ అట్లా.
friends. మీరు స్పీడ్ అనుకుంటున్నారు ఫ్రెండ్స్, అది స్పీడ్ కాదు ఫ్రెండ్స్.
అది నువ్వు కాదు ఫ్రెండ్స్, నువ్వు వేసే చేతిలో ఉంటా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అది వాకిలి తగిలి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. Is maximum ఇది వాకిలి ప్రాబ్లం ఫ్రెండ్స్, మీరు అది గుర్తించాలా.
పెడదాం మేము వాకిలి సైడ్ పెట్టుకుంటాం.
తీసేయండి friends. First of all
నువ్వు రంధ్రాలు పెట్టి ఊకే.
friends, this is the good ball.
ఓ ఇస్తాం,
ఇవాళ ఫ్రెండ్స్, ఇకపోతే ఎట్లా?
తీసుకో. బాల్ అయితే ఇస్తాం కానీ నోబలి
గుడ్ బాల్ అవ్వ నో బాల్.
అట్లది చూడు.
సర్లే, నో బాల్ ఇరంట, గుడ్ బాల్ అయితే.
నేను కష్మిష్ అవుతుంది
అన్నీ వద్దు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
మా నీదే.
టైం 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 ఎంత? టైం.